ఎస్సీ ఎస్టీల ఇళ్లపై సౌర ప్రాజెక్టులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి వ్యయం. మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన 20 లక్షల కనెక్షన్లను పిఎం సూర్యఘర్ పథకం కింద ఇళ్ల పైకప్పులపై సౌర పలకలు ఏర్పాటు చేసేందుకు విధి విధానాలు ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఈ పథకం కింద ఒక్కో ఇంటిపై 2 కిలోవాట్ల సౌర విద్యుత్ పలకలను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. లబ్ధిదారుపై పైసా భారం పడకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో ఈ పథకాన్ని అమలు చేయనుంది. ఆయా వర్గాలకు 200 యూనిట్ల వరకు ప్రభుత్వం ఉచిత విద్యుత్ అందిస్తుంది. అయితే మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ వినియోగదారులకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తో పాటు సౌర ఫలకాలు ఏర్పాటు చేసినందుకు చదరపు అడుగుకు రూపాయి చొప్పున లీజు కింద ప్రభుత్వం వారికి అయితే చెల్లిస్తుందన్నమాట. నెలకు 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వాడే 7.7 లక్షల వినియోగదారుల ఇళ్లపై రూప్ టాప్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయనుంది. వీటి ద్వారా 1550 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసే అవకాశం ఉంది. స్మార్ట్ మీటర్ ధర కూడా ప్రాజెక్టు వ్యయంలో కలిపి అయితే ఉంటుందన్నమాట. రూప్ టాప్ పలకలతో పాటు వర్చువల్ నెట్ మీటర్ను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఉచిత విద్యుత్ పథకం కింద 21.10 లక్షల కుటుంబాలకు లబ్ధి పొందుతున్నట్లయితే అంచనా వేశారు. అయితే ఈ పథకం అమలుకు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా భరించాల్సిన మొత్తాన్ని డిస్కంలు రుణంగా తీసుకొని ఈ ప్రాజెక్టును అమలు చేస్తాయి. ఆ రుణ వాయిదాలు ప్రతి నెల ప్రభుత్వం చెల్లిస్తుంది. రూఫ్ టాప్ ప్రాజెక్టులు ఏర్పాటు చేసే సంస్థలకే 12 ఏళ్ల పాటు నిర్వహణ బాధ్యత ఉంటుంది. అందులో 5 ఏళ్ల పాటు నిర్వహణ పనులు ఉచితంగా చేయాలి. ఆ తర్వాత ప్రాజెక్టులను డిస్కంలు అయితే అప్పగించాలి. ప్రాజెక్టు వ్యయాన్ని గుత్తేదారులు ప్రభుత్వానికి 5 ఏళ్ల పాటు చెల్లిస్తుందన్నమాట. గుత్తేదారులకు మొదటి ఏడాది 75%, రెండో ఏడాది 10%, మిగిలిన మొత్తాన్ని ఏటా 5% చొప్పున 3 ఏళ్ల పాటు అయితే ఇస్తుంది ప్రభుత్వం. ఆ డబ్బులు జిల్లాల వారీగా టెండర్లు పిలిచి ప్రాజెక్టు అమలు ఏజెన్సీలను సంబంధిత డిస్కంలు ఎంపిక చేయబోతున్నాయి. సో చూసారు కదా, ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ ప్రజెంట్ 200 యూనిట్లు అయితే ఇస్తున్నారు. అయితే అందువల్ల ప్రతిసారి ప్రభుత్వానికి భారం పడుతుంది కాబట్టి ఉచితంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం సూర్యఘర్ పథకాన్ని ఉపయోగించుకుని రాష్ట్ర ప్రభుత్వం వారి ఇళ్ల మీద అయితే సోలార్ పలకలు 2 కిలోవాట్లు ఒక్కొక్కరికి పెట్టేస్తే ఆటోమేటిక్గా ఆ అమౌంట్ వాళ్ళు కరెంటుకి ప్రభుత్వం కడితే సరిపోతుంది. ఇక వారికి ఉచిత కరెంట్ అయితే ఉంటుందన్నమాట. దాంతోపాటు వారి ఇంటి మీద ఈ సోలార్ ప్యానల్ పెట్టినందుకు ఒక్కొక్క చదరపు అడుగుకి ప్రభుత్వం అయితే రూపాయి చొప్పున అయితే ఇవ్వబోతూ ఉందన్నమాట. సో ఇలాగ అటు వారికి బెనిఫిట్ ఉంటుంది, ఇటేమో ప్రభుత్వానికి బెనిఫిట్ అయితే ఉంటుంది. కరెంటు కూడా ప్రొడక్షన్ అవుతుంది కాబట్టి మిగిలిన వారందరికీ కూడా కరెంటు సో ఎవరికి అంతరాయం లేకుండా ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకు సో ఇది అప్డేట్ ఈ పథకం. దీనికి సంబంధించి మార్గదర్శకాలు తొందరలో వస్తాయి, అప్లికేషన్స్ కూడా తీసుకుంటారు. వచ్చినప్పుడు మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.